ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు, ఎత్తుగడలు ఎప్పటికప్పుడు మారుస్తున్నారా అంటే అవునని చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి తన సొంత పని మీద హైదరాబాద్ వచ్చినప్పుడు విశేషమైనటువంటి ప్రజాభిమానం పెల్లుబికిన తీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి పైన ఇప్పటికి కూడా విపరీతమైనటువంటి అభిమానం, ఆప్యాయత కనబరుస్తున్నటువంటి జనం ఉన్నారన్నది నిర్ధారణ అయింది, నిరూపణ అయింది. సో దీనివల్ల తనని నమ్మి, తనని అభిమానించి ఆప్యాయం కురిపించేటువంటి మరి ప్రజానీకాన్ని దూరం చేసుకోవడం అవసరమా? వాళ్ళ అవసరాలు, వాళ్ళ సమస్యల్ని పట్టించుకునే విధంగా ఏదైనా కార్యక్రమం చేపట్టాలా? ఎందుకంటే అక్కడి ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఖచ్చితంగా తన మాట వినేటువంటి పరిస్థితిలో ఉంటే, తన మాటకు విలువిచ్చేటువంటి పరిస్థితుల్లో ఉంటే, తనకు విలువిచ్చేటువంటి పరిస్థితుల్లో ఉంటే, తన అభిమానులు తన కోసం పరితపించే వాళ్ళ సమస్యల్ని, వాళ్ళ బాగోగుల్ని ప్రభుత్వంతో చర్చించి పరిష్కరించేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇప్పుడున్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు అనుయాయుడిగానే ఎవరు అవునన్నా కాదన్నా గుర్తింపు పొందారు. ఆయన ఎప్పుడో గత కాలంలోనే చెప్పారు, కాంగ్రెస్ పార్టీ పైకి ఎన్ని మాటలు చెప్తున్నా చంద్రబాబుతో హాట్లైన్ ప్రయాణం సాగిస్తూనే ఉన్నారు అని. బీఆర్ఎస్ పార్టీతో కానీ, కేసీఆర్తో కానీ, కేసీఆర్ కుటుంబ సభ్యులతో కానీ జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడూ పేచీ లేదు, వాళ్ళతో ఎప్పుడూ ఏ సమస్య లేదు. మహబూబాద్ ఇష్యూలో కొంత గొడవ జరిగినా అప్పట్లో ఆ మొత్తం ఇష్యూకి కారణం హరీష్ రావు అని చాలామంది భావించారు, భావిస్తున్నారు. ఈ అన్ని అంశాలను బేరీజు వేసుకుంటే ఒక పక్క రాజకీయాలు, మరో పక్క తెలంగాణలో ఉన్నటువంటి ప్రజాభిమానం, ఇక మూడో అంశం రాజశేఖర్ రెడ్డి మీద విపరీతమైనటువంటి అభిమానంతో తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు వీరందరూ కూడా గత్యంతరం లేని పరిస్థితుల్లోనే కాంగ్రెస్లో కొనసాగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా బెంగళూరు విమానాన్ని బేగంపేటకు తిప్పాల్సిన పరిస్థితి కనబడుతోంది. ముందు నెలలో 2 వారాలు బెంగళూరు, 2 వారాలు హైదరాబాద్ వచ్చే అవకాశం.